పుంగనూరు పట్టణంలో గత నెల ఇరవై తొమ్మిదవ తేదీన ఉబెద్దుల కాలనీలో నివసిస్తున్న అజ్మతుల్లా కుమార్తె ఏడు సంవత్సరాల బాలిక కిడ్నాప్కు గురై రెండవ తేదీ పట్టణానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులో శవమై లభించింది. పుంగనూరులో చిన్నారి అస్ఫియా కుటుంబాన్ని ఈ నెల తొమ్మిదిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శిస్తారని మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా పుంగనూరులో కిడ్నాప్ అయ్యి ఆపై హత్యకు గురైన చిన్నారి అస్ఫియా అంజుమ్ కుటుంబాన్ని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ పరామర్శించనున్నారు. ఈ నెల తొమ్మిదిన వైఎస్ జగన్ పుంగనూరు వచ్చి అస్మియా కుటుంబాన్ని పరామర్శిస్తారని మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేర్కొన్నారు. ఈరోజు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పుంగనూరులోని అస్మియా కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పారు. ఆ తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఎప్పుడు కూడా ఇంత దారుణం జరగలేదు. మా చిన్న అమ్మాయి రెండవ తరగతి సెకండ్ క్లాస్ చదువుతా ఉంది. ఇంటి ముందర ఆడుకుంటా అంటే ఆమెను ఎత్తుకెళ్ళిపోయి దారుణంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు తేలే విధంగా చేయడం జరిగింది. మరి వాళ్ళ తండ్రి అజ్మతుల్లా గారు దీని మీద చాలా బాధపడుతూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఇలాంటి సందర్భాల్లో ఆ కుటుంబానికి అండగా ఉండేదే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలకు కూడా మేము ఉన్నాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదో తేదీ పుంగనూరు పట్టణానికి రావడం జరుగుతా ఉంది. మరి పోలీసులు ఎప్పుడు లేని విధంగా జరిగిన ఈ ఇంత అన్యాయం జరిగితే వాళ్ళ కుటుంబానికి దాని మీద చర్యలు తీసుకోకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. సీసీ ఫుటేజీలు కూడా లేవంటూ ఉన్నారు వాళ్ళ తండ్రి గారు. అదేవిధంగా పోస్ట్ మార్టం రిపోర్ట్ లో కూడా ఏమి వచ్చిందో ఇంకా మాకు తెలియదు అంటా ఉన్నాడు. మరి ఇంత దారుణం జరిగిన తర్వాత పోలీసులు నిస్సహాయంగా ఎందుకున్నారనేది ప్రశ్నార్థకం. మరి ఏమి జరగకపోయినా కానీ మదనపల్లిలో భయాన డీజీపీ గారిని, ఇంకొక అడిషనల్ డీజీ గారిని, సిఐడి అడిషనల్ డీజీ గారిని ఇద్దరిని కూడా చంద్రబాబు నాయుడు హెలికాప్టర్ ఇచ్చి పంపించాడు. మరి ఇలాంటి విషయాలకు చొరవ తీసుకొని ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ పనిచేయాలా లేదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. తప్పకుండా దీన్ని పెద్ద ఎత్తున ఒక మేము కార్యక్రమంగా తీసుకొని దీని మీద సరైన సంజాయిషి, సరైన దోషులను పట్టుకోకపోతే ఈ పోలీసులు వారి అసమర్థత మీద మేము తప్పకుండా తగిన విధంగా స్పందిస్తామని చెప్పి నేను మీ ద్వారా మనవి చేస్తాం. తొమ్మిదో తేదీ నాడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పుంగనూరు పట్టణానికి మన అజ్మతుల్లా గారి ఇంటికి వచ్చి వారిని పరామర్శించేదే కాకుండా దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా స్పందిస్తుందని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా.
ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు జగన్ రెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి, ఎమ్మెల్యే రామిరెడ్డి రామచంద్రారెడ్డి బాధిత కుటుంబాన్ని పరామర్శించడానికి రావటాన్ని స్వాగతిస్తున్నామని, ప్రజలు అందరూ చిన్నారి ఆస్ఫియా సంఘటనలో బాధలో ఉన్నారని అన్నారు. అయితే ఒక్క నిమిషం కూతురు చనిపోయిన బాధలో కుటుంబ సభ్యులు ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు పరామర్శకు వచ్చి జై జగన్, జై జై పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ర్యాలీగా బాధితుల ఇంటికి వెళ్లడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నిస్తున్నామన్నారు. ఇలాంటి చర్యలను నేను ఖండిస్తున్నానని తెలిపారు. అంతేకాకుండా రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు ముస్లిం మైనారిటీల కుటుంబాలకు జరిగిన అన్యాయంపై ఎప్పుడైనా మీరు స్పందించారా లేక వచ్చి పరామర్శించారా అని ప్రశ్నిస్తున్నామన్నారు.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ముస్లిం మైనారిటీలకు ప్రత్యేక శ్రద్ధ వహించి వారి అభివృద్ధికి బాధపడుతున్న విషయం మీరే తెలుసుకోవాలని ఆయన అన్నారు. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మైనారిటీలపై జరిగిన అఘాయిత్యాలకు, సంఘటనలకు సంబంధించి చలించని మాజీ సీఎం నేడు పుంగనూరులో చిన్నారి అస్ఫియా సంఘటనకు స్పందించిన నేడు పుంగనూరులో చిన్నారి అస్ఫియా సంఘటనకు స్పందించి పరామర్శ పేరుతో శవ రాజకీయాలు చేస్తున్నారని, ఇది హేయమైన చర్య అని, ఇలాంటి రాజకీయాలు ఉమ్మడి కూటమి పుంగనూరులో జరగనివ్వమని అన్నారు.
ఒక ఆరేళ్ల చిన్నారి అస్ఫియా కిడ్నాప్ కి గురై అక్టోబర్ రెండవ తేదీ మధ్యాహ్నం పుంగనూరు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ లో డెడ్ బాడీ కనుక్కోవడం జరిగింది. అదే తరుణంలో వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి కుటుంబానికి న్యాయం జరగాలని, నిందితులను వెంటనే శిక్షించాలని కోరుకుంటూ పుంగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు అలాగే పార్లమెంట్ సభ్యులు ఈరోజు పుంగనూరు పట్టణానికి రావడం జరిగింది. స్వాగతిస్తాం. ప్రతిపక్షంలో ఎవరైనా ఎక్కడికైనా వచ్చి ఎవరినైనా కలవచ్చు. అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గంలో ఎన్నికలకు జరిగినప్పటి నుంచి ఈ రోజు వరకు మా శాసనసభ్యులు ఎక్కడున్నారో మాకు తెలియదు. ఈ రోజు అస్ఫియా కుటుంబ సభ్యులను పరామర్శించడానికి వచ్చారు. గొప్ప విషయం, అభినందిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ శవ రాజకీయాలు చేయడంలో దిట్ట అని రాష్ట్రం అంతా తెలుసు. వైఎస్ఆర్సీపీ పార్టీ, వైఎస్ఆర్సీపీ నాయకులు శవం ఎక్కడ దొరికితే అక్కడ వారిపోతారు. జై జగన్ అనే నినాదాలతో ఈ రోజు పుంగనూరు పట్టణం అంతా హోరెత్తించి ఒక బాధలో క్షోభ అనిపిస్తున్నటువంటి కుటుంబం దగ్గరికి వెళ్లి పరామర్శించున్న పరామర్శించడానికి వెళ్తున్నటువంటి వ్యక్తులు జై జగన్ అనే నిదానాలతో వినడం అనేది చాలా బాధాకరం, హాస్యాస్పదం కూడా. ఈ రోజు ప్రతి ఒక్కరూ కులమతాల కులమతాలకు అతీతంగా పుంగనూరు నియోజకవర్గమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా బాధిత కుటుంబానికి న్యాయం చేయాలా, నిందితులు ఎవరన్నా గానీ వాళ్ళకు శిక్ష పడాలా, క్రూరాది క్రూరంగా కఠినంగా శిక్షించాలని రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ప్రభుత్వ వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకులు శవరాజకీయాలు చేయకుండా ప్రతి ఒక్కరు అడ్డుకోవాలని పుంగనూరు నియోజకవర్గం ప్రతి ఒక్క ప్రజలు ఇలాంటి విషయాలను గమనించి అదే సమయంలో ఖండించాలని చెప్పి కోరుకుంటున్నాం. మీకు ఇలాంటి వాళ్ళు మైనార్టీలు ఎప్పుడు కనబడరు. మీరు రాజకీయ లబ్ధి కోసం మీరు వాడుకుంటారు తప్పించి మైనార్టీలకు మంచి చేయాలనే ఉద్దేశం లేదు. కొంతమంది చిల్లర నా కొడుకులు, చిల్లర నాయకులు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం మోటా మోటా నాయకులు గతంలో చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తా ఉన్నారు. ఖబర్దార్, పుంగనూరులో ఇలాంటివి సాగనీయమని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.